ఈ ప్రపంచం ఒకప్పుడు పచ్చగా ఉండేది. కానీ కార్పొరేట్ లోభం, పర్యావరణ వినాశనం అన్నిటినీ మార్చేశాయి. శుభ్రమైన గాలి, స్వచ్ఛమైన నీరు అవి ధనవంతులకే పరిమితమయ్యాయి. మిగతా వాళ్లకు మాత్రం విషపూరిత గాలి. బతకడమే ఒక పోరాటం. అలాంటి కాలుష్య నగరంలో లూనా అనే చిన్న కోతి జీవిస్తోంది. ప్రతిరోజు ఆకలి, భయం, తన చిన్న చెల్లి కోసం జీవించాల్సిన బాధ్యత. శిథిలాల మధ్య తిరుగుతూ లూనా ఆహారం కోసం వెతుకుతుంది. శ్వాస తీసుకోవడమే కష్టమయ్యే ఈ ప్రపంచంలో ఆమె ఇంకా ఆశని వదలలేదు. ఒకరోజు లూనా అనుకోకుండా ఈ అన్యాయానికి ఎదిరిస్తున్న తిరుగుబాటు కోతుల గుంపును చూసింది. ఈ భూమి మనదే, మన జీవితం మన హక్కు అని వాళ్ల నినాదం, వాళ్ల ధైర్యం లూనా హృదయాన్ని కదిలించింది. ఆ రోజు నుంచే లూనా కూడా పోరాటంలో చేరింది. విషనీటిని విడుదల చేసే ఫ్యాక్టరీలపై దాడులు, ప్రజలకు నిజం చూపించే పోరాటం, భయాన్ని దాటి నిలబడే సాహసం. ప్రభుత్వం మరింత క్రూరంగా మారింది. లూనా, ఆమె స్నేహితులు వేటాడబడ్డారు. దాక్కోవలసి వచ్చింది. గాయాలు పడ్డాయి. కానీ ఆశ మాత్రం చచ్చిపోలేదు. ఎందుకంటే ఈ పోరాటం ఒక కోతి కోసం కాదు, భవిష్యత్తు కోసం. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.